Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఇప్పుడు ఎటువంటి పెట్టుబడి లేకుండా సాఫ్ట్‌వేర్ జీతంతో సమానంగా రియల్ ఎస్టేట్‌లో డబ్బులు ఎలా సంపాదించాలంటే ఏం చెప్తారు?
ఎస్ అండి, నిజంగా ఇది ఎటువంటి పెట్టుబడి లేకుండా, అంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో ఇవాళ రియల్ ఎస్టేట్లో లక్షలు సంపాదించుకోవచ్చు. మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా, జాబ్లో ఉన్నా, బిజినెస్లో ఉన్నా, మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా రియల్ ఎస్టేట్లో మనం లక్షలు సంపాదించుకునే అవకాశం మెండుగైతే ఉంది. ఇప్పుడు చూడండి, చాలామంది IT మిత్రులు వీళ్ళు ఎంతోమంది జాబులు చేస్తున్నారు. అంటే వాళ్ళు IT అంటేనే ఒకటి ఒక ఇది అనమాట. ఏంటి, వాళ్ళకున్న శాలరీలోనే జాయిన్ అయిన డే నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిదీ వాళ్ళకున్న కోరికలు ఏంటంటే ఒక కారు కొనాలి, తర్వాత ఇమ్మీడియట్గా ఒక ఇల్లు కొనాలి, అట్లనే వాళ్ళకి సంబంధించిన పిల్లల ఎడ్యుకేషన్ ఇవన్నీ చూసుకుంటే మోస్ట్ ఆఫ్ మోస్ట్ వాళ్ళ శాలరీ అనేది ఏంటంటే కంప్లీట్ అయిపోతుంది. అంటే అన్ని ఈఎంఐల మీదనే వాళ్ళు ఆధారపడుతూ ఉంటారు. ఒక లక్ష రూపాయల శాలరీ ఉంది, ఒక సాఫ్ట్వేర్ మిత్రుడు ఏం చేస్తాడు, మొత్తం డబ్బులు ఆయనకి ఈఎంఐలకి కట్ అయిపోతుంది. What next? ఆయన ఖర్చులకు డబ్బులు ఎట్లా, వాళ్ళ ఇల్లు ఎట్లా నడవాలి? ఫస్ట్ నేనేమంటున్నా అంటే ఎవరైనా సరే సాఫ్ట్వేర్ జీతం కంటే ఎక్కువ అంటే వాళ్ళ జాబ్ చేసుకుంటూనే పార్ట్ టైం లైఫ్ అంటే ఒక జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ మనకి రియల్ ఎస్టేట్ బిజినెస్లో మనం రావాలి, స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఏంటంటే మనకి ఒక రియల్ ఎస్టేట్లో మనం ఏం ఇక్కడ ఎక్కువ పెద్ద నాలెడ్జ్, పెద్ద ఎడ్యుకేషను అని ఏముండదు, ఎవరైనా చేసుకోవచ్చు. వీళ్ళు పర్టికులర్గా ఇది క్వాలిఫికేషను, పర్టికులర్గా వీళ్ళకి ఒక ఏజ్ లిమిట్ అని ఏముండదు. ఎవరైనా ప్రొఫెషనల్గా వాళ్ళు ఏంటంటే మేల్ అయినా ఫీమేల్ అయినా వాళ్ళ ఎడ్యుకేషనా కాదా, సో ఇవన్నీ సంబంధం లేదు. వాళ్ళకి ఏంటంటే ఖాళీ టైం, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏంది, టైం ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ వాళ్ళం కొంచెం రోజులో ఒక గంట రెండు గంటలు వాళ్ళకున్న సమయంలోనే కాస్త టైం తీసుకొని గంట రెండు గంటలు పనిచేస్తే ఇక్కడ వాళ్ళకున్న కాంటాక్ట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, బంధువులకి, చుట్టాలకి, వాళ్ళకున్న సరౌండింగ్ ఉన్న కాంటాక్ట్స్లోనే నైబర్స్కి ప్రమోట్ చేయాలి. నేను ఇలా వీలైతే వాళ్ళకి ఒక వీలైతే వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్లో వాళ్ళు కూడా ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని, ఇప్పుడు సపోజ్ ఒక నూట యాభై గజాలు, ఒక రెండు వందల గజాలు ఫలానా ఏరియాలో మంచి షాద్ నగర్ ఏరియాలో మంచి గ్రోత్ కారిడార్, అప్కమింగ్ డెవలప్మెంట్స్ అంతా నెక్స్ట్ లెవెల్లో మనకంతా బెంగళూరు హైవేకి అనుకున్న షాద్ నగర్లోనే ఉంది, అటువంటి ఏరియాలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయండి, నేను కూడా తీసుకున్నానని ఒక విషయం వాళ్ళకి చెప్పి వాళ్ళకున్న బడ్జెట్లో ఒక పదిహేను లక్షలు ఇరవై లక్షలు మంచి ప్లాట్ తీసుకున్నాను మామ అని చెప్పేసి వాళ్ళకున్న సర్కిల్లో ప్రమోట్ చేసుకోవాలి. అట్లా ఇండైరెక్ట్గా నేను తీసుకున్నా బాగుంది, నేను తీసుకున్నా బాగుంది అని ఒక ఫ్రెండ్లు అంటే తనకున్న సర్కిల్లో కూడా చెప్పుకొని తన యొక్క మార్కెట్ని పెంచుకోవచ్చు. తన ప్లాట్ ఫ్రీ అయిపోతుంది, అట్లనే ఆయన ఇన్కమ్ కూడా ఆ ప్లాట్ నెక్స్ట్ వచ్చే రెఫరెన్స్, నెక్స్ట్ వచ్చే సేల్స్ మీద కూడా మంచి ఇన్కమ్ అనేది ఉంది. ఇవాళ చూడండి, ఒక ప్లాట్ జనరల్లీ మనకి ఏంటంటే రియల్ ఎస్టేట్లో అసలు ఎంత ఇన్కమ్, ఒక ప్లాట్ సేల్ చేస్తే ఎంత అనేది కూడా చాలామంది క్వశ్చన్ మార్క్, తెలియదు ఎంత అనేది కూడా.
హ్మ్.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది two type of real estate ఉంటుంది. ఒకటి బ్రోకర్ మార్కెట్, ఇంకోటి వచ్చి ప్రొఫెషనల్ మార్కెట్. బ్రోకర్ మార్కెట్కి వెళ్తే మనకి ఎట్లా ఉంది పరిస్థితి అంటే వన్ పర్సెంట్ టూ పర్సెంట్, అంటే లక్షల్లో చేస్తే టూ పర్సెంట్, కోట్లలో చేస్తే వన్ పర్సెంట్, పది కోట్లు దాటితే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఆ బయట రియల్ ఎస్టేట్ కూడా ఏంటంటే చాలా చాలా రిస్క్తో కూడుకున్నది. ఎందుకు అంటారా? ల్యాండ్ మనమే చూసుకోవాలి, కస్టమర్ని మనం చూసుకోవాలి, ఆ ల్యాండ్ కరెక్టా కాదానికి లీగల్గా మనం చెక్ చేసుకోవాలి, రిస్క్ అనేది ఉండాలి, మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టాలి దాంట్లో. దాని ద్వారా ఏంటంటే చాలా సమయం వేస్ట్ అవుతుంది. అంతా సమయం వేస్ట్ అయ్యి కష్టపడి ఇన్వెస్ట్మెంట్ పెట్టి రిస్క్ తీసుకున్న తర్వాత కరెక్ట్గా మళ్ళీ కూడా ఆ డబ్బులు ఆయన కమిషన్ వస్తుందా లేదా అనేది కూడా ఒక భయం భయంగా ఉంటుంది. డౌటే. కనీసం ఒక కనీసం దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ డబ్బులు వస్తుందని చెప్పలేము. ఎందుకని ఎట్లా అవుతుందంటే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మనం కష్టపడిన తర్వాత ఎవరైతే లాస్ట్ పర్సన్ ఉంటాడో ఆయన వాళ్ళ ల్యాండ్ ఓనర్ అక్కడ ఎవరైతే మిడిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉంటారో ఆ మధ్యలో వ్యక్తులంతా కూడా వెళ్ళిపోయి ఫస్ట్ లాస్ట్ కలిసిపోయి ఆ డబ్బులు పంచుకొని జంప్ అవుతారు. అంటే ఎవరో నిజాయితీ పరులు కొంతమంది ఏదో సరే బాస్ ఇది నాకు ఇంత వచ్చింది నువ్వు ఇంత తీసుకో అనేది ఉంటుంది. కానీ నేను అలా కాదు, ప్రొఫెషనల్ మార్కెట్లో ఏంటంటే పర్టిక్యులర్గా మనకి ఏంటంటే వాళ్ళు చేసే బిజినెస్లో మంచిగా ఒక ఒక వాళ్ళకి ఒక ఐడి, అంటే ఒక ఎంప్లాయీ ఐడి అయితే మనం ఎట్లయితే ఉంటుందో అట్లనే ఇక్కడ కూడా ఒక ప్రొఫెషనల్గా ఒక ఐబీఏ కోడ్ ఇస్తాం, ఇండిపెండెంట్ బిజినెస్ అసోసియేట్గా వాళ్ళకి ఒక ఎంప్లాయీ ఎంప్లాయీ ఐడి ఇచ్చిన తర్వాత వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా వాళ్ళ సేల్ మీద ప్రతిదీ వాళ్ళకి ఒక యాప్ ఉంటుంది, ఒక సిస్టమేటిక్గా ఒక ఐడిలో వాళ్ళకి బుకింగ్స్ సేల్స్ అనేది కనిపిస్తుంది, దాంట్లో ఎంత కమిషన్ అనేది కూడా దాంట్లో కనిపిస్తుంది. అంటే మేము ఇచ్చే కమిషన్ వాళ్ళకి ఎంత ఉంటుంది అంటే more than five percent commission ఇస్తాం ఒక ప్లాట్ సేల్ మీద. అంటే ఓవరాల్గా ఒక ఇరవై లక్షలకు సంబంధించిన ప్లాట్ సేల్ అయినా కూడా ఆ అసోసియేట్కి మేము ఇచ్చే ఇన్కము అక్షరాల లక్ష రూపాయలు, వన్ ల్యాక్ అండి. అంటే ఇక్కడ మంత్లీలో ఒకటి రెండు సేల్ అయినా కూడా ఇక్కడ చూడండి మంచి కమిషన్ ఉంటుంది. మళ్ళీ ఒకవేళ సేల్స్లో ఒక రెండు మూడు నాలుగు అట్లా అనమాట సేల్స్ మనకి కమిషన్తో పాటు మళ్ళీ వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఉంటుంది, బోనస్లు ఉంటుంది, అవార్డ్స్ రివార్డ్స్ ఉంటుంది, ఫారెన్ ట్రిప్స్ ఉంటుంది. ఇప్పుడు చూడండి జాబ్లో మనము ఒక ముప్పై ముప్పై సంవత్సరాలు జాబ్ చేస్తాం. ఒక ముప్పై సంవత్సరాల జాబ్ కెరీర్లో నాకు తెలిసి నేను కూడా ఒక పది సంవత్సరాలు నేను కూడా జాబ్లో పనిచేసినాను. ఒక పదిహేను వేలు ఇరవై వేలు శాలరీలో నేను కూడా జాబ్ చేసినాను. ఒక పది సంవత్సరాలు నేను జాబ్లో ఉన్నా కూడా ఏ ఒక్క రోజు ఒక స్టేజ్కి కూడా ఎక్కలేదు నేను. అంటే ఒక ఏం లేదు, తిన్నామా పడుకున్నామా అన్నట్టే జాబ్. అంటే మనం పొద్దున లేస్తే మనం బాక్స్ కట్టుకొని మనము ఆఫీస్కి వెళ్తాము, మధ్యాహ్నం అయితే లంచ్ చేస్తాం, సాయంత్రం అయితే బాక్స్ తీసుకొని ఇంటికి వెళ్ళొస్తాం. అంటే ఏంటి మనకి జాబ్ అంతా ఎట్లా అయిపోతుంది అంటే మనకి ఎక్కడా గుర్తింపు లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ కంపెనీలు ఎలా అంటే ఒక బానిస పద్ధతిలో జాబ్ సంబంధించిన ఏదైతే ఎయిట్ అవర్స్ టెన్ ఇయర్స్ ఆ అవర్స్ వర్కింగ్ అవర్స్ అయిన తర్వాత మనం ఇంటికి వచ్చేస్తాం.
ఒకవేళ ఆఫీస్కి మనం నచ్చినామా మనకు జాబ్ కంటిన్యూ ఉంటుంది. ఒకవేళ మనకి ఆఫీస్ నచ్చకపోయినా, ఆఫీస్ వాళ్ళకి మనం నచ్చకపోయినా మన జాబ్ వెళ్ళిపోతుంది. ఫస్ట్ నేనేమంటున్నా, జీరో ఇన్వెస్ట్మెంట్తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఎటువంటి రిస్క్ లేకుండా, పెట్టుబడి లేకుండా, మీ క్వాలిఫికేషన్తో కానీ మీకు సంబంధించిన మేల్ ఫీమేల్తో పని లేకుండా మీరు real estate business స్టార్ట్ చేయండి. వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి దగ్గర నుంచి రోజుకి రెండు గంటలు మూడు గంటలు మీరు కష్టపడినా చాలు, నెలకు ఒకటి రెండు ప్లాట్ అమ్ముకున్న చాలు, ఒక లక్ష రెండు లక్షల పైగా మీరు సంపాదిస్తారు real estate. ఎట్లా అంటే ఇవాళ మీకు తెలివితేటలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, మీకు జీరో నాలెడ్జ్ ఉందా, ఓకే రండి, నో ప్రాబ్లం, మేము నేర్పిస్తాం, ట్రైన్ చేస్తాం, ఎవ్రీథింగ్ అన్నీ మీకు నేర్పిస్తాం, మీకు సక్సెస్ చేసే బాధ్యత మాది. అట్లాగా మీకు సేల్స్ మీద మంచి కమిషన్తో పాటు ఎవ్రీ మంత్ మా కంపెనీ మీకు ఇవాళ రియల్ ఎస్టేట్లో అద్భుతంగా మీకు సక్సెస్ అవుతూ గుర్తింపు కూడా అవార్డ్స్ వస్తాయి. మంత్లీ మంత్లీ ఒక టాప్ హీరోయిన్లతో మనం అవార్డులు ఇప్పిస్తాం, ఒక సెమినార్లు మంత్లీ మంత్లీ కండక్ట్ చేస్తాం. కాబట్టి ఒక రికగ్నైజింగ్ ఒక అవార్డు, బాస్ నేను ఇగో ఈ మంత్లో బిజినెస్ చేస్తా, ఇగో నేను అవార్డు కూడా తీసుకున్నా, నేను ఒక ఫారిన్ ట్రిప్కి ఎలిజిబుల్ అయినా, నేను ఇవాళ దుబాయ్ వెళ్ళినా, ఒక హ్యాపీ. అంటే ఒక లైఫ్ అనేది డబ్బులే కాదు, ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది లైఫ్లో. జీవితంలో మనకు సంతోషంతో పాటు మనకి ఒక ఎంటర్టైన్మెంట్ లైఫ్, డబ్బుతో పాటు ఒక ఫ్యామిలీ, మనందరూ హ్యాపీ ఇక్కడ. సో ఈ సమాజంలో ఏంటంటే అన్నిటికంటే నేను బాగా నేను నా ఎక్స్పీరియన్స్లో నేను తెలుసుకునేది ఏంటంటే ఇవాళ బ్లడ్ రిలేషన్లు అనేవి చచ్చిపోయినాయి. సొంత ఎవరు ఎవరికి కాదు, డబ్బులు ఉంటేనే మనకు బంధువులు, డబ్బులు ఉంటేనే చుట్టాలు, డబ్బులు ఉంటేనే అందరూ. ఇవాళ మన దగ్గర డబ్బు ఉందా నీకు ఫంక్షన్లకి, నీకు ఏదైనా గృహప్రవేశాలకి, ఏదైనా నీకు మ్యారేజ్ ఫంక్షన్లకి ఇన్విటేషన్ ఉంటుంది. నీ దగ్గర డబ్బు లేదా నీకు ఎవరు పిలవరు. అంటే సొసైటీ ఎట్లా తయారైపోయిందంటే మనం ఏం చేస్తున్నాం అనేది కాదు, డబ్బులు ఉన్నాయా లేవా. సో అటువంటి డబ్బులు సంపాదించుకోవడానికే రియల్ ఎస్టేట్లో రావాలి, సక్సెస్ అవ్వాలి, లక్షల కోట్లు సంపాదించుకోవాలి, లగ్జరీ కార్లు కొనాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి. అంటే ఒక మనకి ఏంటంటే లైఫ్ అంటే ఏంటంటే ఒకటే మన పెద్దవాళ్ళు నేర్పించింది ఏంటంటే చదువుకుంటే జాబ్ కొట్టాలి రా భయ్. కష్టపడతాం, పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కష్టపడతాం, చదువుతాం, పెద్ద పెద్ద చదువులు చదువుతాం. ఆ తర్వాత జాబ్ రాకపోతే అరే నాకు జాబ్ లేదని చెప్పేసి కొంతమంది సూసైడ్ చేసుకుంటారు, కొంతమంది ఏం పని చేయాలో ఊర్లోనే ఉంటున్నారు. అంత పెద్ద చదువులు చదువుకుంటున్నా ఇంకా వ్యవసాయం ఈ అసలు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాని. ఇవాళ ఏంటంటే చాలామందికి తెలియదు. కొంచెం తెలివితేటలు ఉపయోగించి మంచి అవకాశాలు ఉన్నాయి, real estate వైపు రండి, అద్భుతంగా మీకు అవకాశాలు ఉన్నాయి, మంచి సక్సెస్ అవ్వండి, అంతే.
ఓకే.